బాప్తిస్మం అంటే ఏంటి? ఎందుకు మనం బాప్తిస్మం పొందాల? ఈ విషయం చాలామంది బాప్తిస్మం పొందిన వాళ్ళకు కూడా తెలియదు. బాప్తిస్మం పొందిన వాళ్ళకు కూడా బాప్తిస్మం ఎందుకు తీసుకోవాలా అంటే సరైన సమాధానం వాళ్ళ దగ్గర నుంచి రాకపోవచ్చు. ఇప్పుడు మీలో సగం మంది కంటే ఎక్కువ మందిని బాప్తిస్మం ఎందుకు తీసుకోవాలంటే ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, దేవునిలో బతకడానికి అని, లేకపోతే పాపాలు పోవాలంటే బాప్తిస్మం తీసుకోవాలా, రక్షణ రావాలంటే బాప్తిస్మం తీసుకోవాలా అని చెప్పి చాలా విషయాలు మీరు చెప్పొచ్చు. కానీ బైబిల్ ఏం చెప్తుంది, మనం ఏం చెప్తున్నాం అనేది పక్క పెడితే బైబిల్ ఏం చెప్తుంది అనేది మనము చూసే ప్రయత్నం చేద్దాం. ప్రియమైన వారులారా, ఒక వ్యక్తిని బాప్తిస్మము ఏం చేస్తుంది, బాప్తిస్మం తన జీవితంలో చేయగలిగిన కార్యం ఏంటిది? చాలామంది అనుకుంటారు బాప్తిస్మం వలన గొప్ప శక్తులు వస్తాయి, బాప్తిస్మం వలన గొప్ప వరాలు వస్తాయి అని చెప్పి అంటారు. దీనికి మనోళ్ళు చూపించే వచనం ఏంటంటే, మనోళ్ళు చూపించే రెఫరెన్స్ ఏంటంటే అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 38వ వచనం. పేతురు అంటాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మ అనువరంను మీరు పొందుకుంటారు అని రాశాడు అక్కడ. ఆ మాటను బట్టి చాలామంది అనే మాట ఏంటంటే, మీరు బాప్తిస్మం పొందితేనే పరిశుద్ధాత్మని మీరు పొందుకుంటారు, బాప్తిస్మం పొందకపోతే పరిశుద్ధాత్ముడు మీలోనికి రాడు అనే మాట చాలామంది మాట్లాడుతుంటారు. అయితే ఆ వచనాన్ని జాగ్రత్తగా గమనిస్తే అక్కడ పరిశుద్ధాత్మ అనువరం అని తెలుగులో ట్రాన్స్లేట్ చేయబడింది, కానీ ఇంగ్లీష్లో gift of the Holy Spirit అని రాశాడు. అంటే దేవుని యొక్క వరం, దేవుని యొక్క వరం, పరిశుద్ధాత్మ యొక్క వరము మనకు అనుగ్రహించబడుతుంది అని అర్థం. అంతేగాని పరిశుద్ధాత్మ అనువరము అనుగ్రహించబడుతుంది అని కాదు. సో baptism ఎందుకు తీసుకోవాలి? నేను ఒక 3 విషయాలు మీ ముందు పెడతాను. ఆ 3 విషయాల ద్వారా మనము బాప్తిస్మం ఎందుకు తీసుకోవాలి, బాప్తిస్మం మనలో ఏం చేస్తుంది అనే విషయాలు మనకు అర్థమవుతాయి. ఒక 3 విషయాలు మీతో చెప్తాను. రాసుకున్న కలిగిన వారు రాసుకోండి.
మనం ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాస్తూ ఏమని రాశాడంటే, ప్రభు ఒకడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే అని రాశాడు. చాలాసార్లు బాప్తిస్మం పొందిన వాళ్ళు మరలా బాప్తిస్మం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తీసుకోవచ్చా తీసుకోరాదా అనేది మనం ఇక్కడ ఆలోచన చేస్తే, బాప్తిస్మం ఒక్కటే అని ఉందా, నాలుగైదు ఉన్నా? ఒకటే, ఒకసారే బాప్తిస్మం ఒక్కసారే. ఎందుకో చెప్తాను తర్వాత, మీరు చదువుతున్నప్పుడు, లేఖన భాగాలు చదువుతున్నప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే, మొట్టమొదటిది బాప్తిస్మము అనేది అంతరంగములో జరిగిన మార్పుకు బహిరంగ సూచన. బాప్తిస్మం అనేది ఏంటిదో తెలుసా? అంతరంగములో జరిగిన మార్పుకు బహిరంగ సూచన. అంతరంగంలో నువ్వు చేసిన ఒప్పుకోలుకు బహిరంగంగా నువ్వు చూపించే గుర్తు బాప్తిస్మం. నువ్వు లోపల మారినవా లేదా ఎట్లా తెలవాలి? ఎట్లా తెలుస్తుంది మాకు? తెలుస్తుందా? తెలియదు. సో నేను మారు మనసు పొందాను, నేను యేసుక్రీస్తును నా సొంత రక్షకునిగా స్వీకరిస్తున్నాను, విశ్వసిస్తున్నాను అని నువ్వు చెప్పే ఒక గుర్తు, బయటికి చూపించే ఒక గుర్తు బాప్తిస్మం. సో నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడును అని రాసింది. అంటే అర్థం ఏంటిది అన్నట్టు? బాప్తిస్మం కాదు రక్షించేది, నమ్మడం వలన రక్షణ పొందుతావు అని అర్థం. నమ్మి రెండవ స్టెప్లో బాప్తిస్మం తీసుకోవాలి. నీ నమ్మకం, నీ విశ్వాసం నిన్ను రక్షణలోకి నడిపిస్తుంది. అదే మాట చెప్తాడు. అసలుకు బాప్తిస్మము ఏది సరైన బాప్తిస్మం? సరైన బాప్తిస్మం ఏదైతుంది అంటే, అంతరంగం మారిన తర్వాత బహిరంగ గుర్తుగా నువ్వు బాప్తిస్మం తీసుకుంటే అది నిజమైన బాప్తిస్మం అవుతుంది. చాలాసార్లు సంఘములో బాప్తిస్మాలు ఎందుకు తీసుకుంటారు చెప్పండి? పెళ్ళిళ్ళ కోసం తీసుకుంటారు. ఎందుకు? క్రైస్తవ పెళ్లి జరగాలంటే బాప్తిస్మం అనేది కంపల్సరీ. ఎందుకు అంటే బాప్తిస్మం ద్వారానే ఒక వ్యక్తి క్రైస్తవుడు అవుతాడు. క్రైస్తవుడు కాకుండా క్రైస్తవ వివాహం చేయం. అందుకోసమని బాప్తిస్మం ద్వారా క్రైస్తవుడయ్యి వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. పెళ్ళికి బాప్తిస్మము బైబిల్ ప్రకారమైన బాప్తిస్మం కాదు. వివాహానికి బాప్తిస్మం తీసుకోవడం అనేది బైబిల్ ప్రకారమైన బాప్తిస్మం కాదు.
బైబిల్ ఏం చెప్తుందంటే నీ అంతరంగంలో మార్పు చెంది బహిరంగంగా దాన్ని చూపించడం కోసం బాప్తిస్మం పొందాలా. హల్లెలూయా. నీ నమ్మకం బాప్తిస్మంగా మారితే నీ రక్షణ. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాలు చదవండి ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాలు.
ఏలయనగా నీతి కలిగినట్లు మనుష్యుడు
ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
హృదయములలో విశ్వసించి రక్షణ కలుగునట్లు నోటితో.
హల్లెలూయా. హృదయంలో కలిగిన విశ్వాసానికి బహిరంగంగా అంటే నోటితో ఒప్పుకునే సాక్ష్యమే బాప్తిస్మం. అర్థమవుతుందిగా మీకు? అర్థమైందా? అర్థం కాలేదా? లోపల మారు మనసు, హృదయంలో నేను విశ్వసించాను అనే విశ్వాసాన్ని బహిరంగంగా వ్యక్తీకరించడం బాప్తిస్మం. అయితే బాప్తిస్మంలో మనము దేవుని శక్తిని, దేవుని కృపను అనుభవిస్తాం. ఎందుకంటారా? చూడండి, మనం ఏ విధంగా రక్షించబడ్డామో మనకు అర్థమైతే మన రక్షణకు గుర్తుగా ఉన్న బాప్తిస్మం మనకేం చేస్తుందో మనకు అర్థమవుతుంది. ఒకసారి చూద్దామే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాలు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరం.
హల్లెలూయా, హల్లెలూయా. మీరు విశ్వాసము ద్వారా కృపచేత రక్షించబడి ఉన్నారు. మన రక్షణకు మూలం ఏంటి అంటే కృప, విశ్వాసం. కృప ఏం చేసింది అంటే మీరు 2వ అధ్యాయం ముందు వచనాల్లో చదివితే, మనం ఇంకనూ పాపులమై ఉన్నప్పుడే మీ అపరాధముల చేత, మీ పాపముల చేత చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును 4వ వచనంలో అంటాడు, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి చచ్చిన వారమై ఉండినప్పుడు ఆ సైతము అంటే ఇంకా చచ్చిపోయి ఉన్నప్పుడు సైతం, పాపములో ఉన్నప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత అని రాశాడు. హల్లెలూయా. మన ఎడల చూపిన మహాప్రేమ ఏంటి? మహాప్రేమ, ప్రేమ అంటే ఏంటిది?
ఉదాహరణకి అక్కడ పైన మీరు చదివితే ఏమన్నాడంటే, మనము దేవునికి శత్రువులమైపోయామట, దేవుని ఉగ్రతకు పాత్రులమైపోయామట. అలాంటి సమయంలో సైతం అని అయినను, అంటే శత్రువుగా ఉన్నా, నువ్వు చచ్చిన స్థితిలో ఉన్నా, తర్వాత నీ పైన ఆయనకు పీకల దాకా కోపం ఉన్నా, ఆయన నీ పైన ప్రేమ చూపించాడు. ఏంటా మహాప్రేమ అంటే, ఒకవేళ ప్రేమిస్తే ఎవడైనా శత్రువు కనిపిస్తే వాడిని వదిలేయడానికి ఇష్టపడతాం. కానీ యేసు ప్రభు ఏం చేశాడు తెలుసా? సచ్చినోడు శత్రువు, చచ్చిపోయి ఉన్నాడు శత్రువు, ఆయనకు వాని మీద పీకల దాకా కోపం ఉంది. అలాంటోని కోసం ఆయన చచ్చిపోయి వాణ్ణి బ్రతికించాడు ఆయనతో కూడా. హల్లెలూయా. అది మహాప్రేమ అంటే. ఆ మహాప్రేమ చేత మనల్ని బ్రతికించాడు. అదే కృప. సచ్చినోడు దేనికి అర్హుడండి? దేనికన్నా అర్హుడా? దేనికి అర్హుడు కాదు. అర్హుడు కాని ఈ వ్యక్తి దేనికి అర్హుడయ్యాడు? క్రీస్తుతో పాటు కూర్చుండబెట్టాడని రాశాడు. చూడండి 6వ వచనంలో, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగంలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. శత్రువు ఎక్కడ ఉండాలా? ఎక్కడో ఉండాలా? శత్రువుని ఇంట్లోకి రాణిస్తారా? శత్రువుని పక్కకు కూర్చుండబెట్టుకుంటారా? సచ్చినోన్ని పక్కకు కూర్చుండబెట్టుకుంటారా? కాదు. ఈయన ఏం చేశాడో తెలుసా? శత్రువుని సచ్చినోన్ని తిరిగి లేపి ఆయన పక్కకు కూర్చుండబెట్టుకున్నాడు. అది మహాప్రేమ అంటే, అది కృప అంటే. సచ్చినోనిగా నీకు నాకు ఏ విలువ లేదు, అయితే బ్రతికించాడు, తనతో కూర్చుండబెట్టుకున్నాడు. ఇది కృప. ఆయన ప్రేమ పొందడానికి అర్హులం కాదు, ఆయన పక్కకు కూర్చునే అర్హత మనకుందా? ఆయన మనకు ఆ కృపనిచ్చాడు, ఆ అర్హతనిచ్చాడు. కృప చేత విశ్వాసం ద్వారా. అయితే నువ్వు ఆ స్థితిని ఎప్పుడు పొందుకుంటావో తెలుసా? ఆయనతో తిరిగి లేపబడిన స్థితిని, ఆయన నీ కోసం మరణించి ఆయన సిద్ధపరిచిన రక్షణను నువ్వు ఎప్పుడు పొందుకుంటావో తెలుసా? విశ్వాసం ఉంచినప్పుడు. ఎప్పుడు? విశ్వాసం ద్వారా మాత్రమే ఏ వ్యక్తి అయినా కృపను పొందుకోగలుగుతాడు. కృపను పొందుకునే ఏకైక మార్గం విశ్వాసం అయితే, కృప చేత విశ్వాసము ద్వారా మాత్రమే రక్షణ.